అందరికీ నమస్తే, నేను మీ Pavan, welcome to our channel. జైల్లో చిప్పకూడదని పోలీస్ వ్యాన్లో కూర్చొని తగ్గేదిలే అంటున్న అంబటి రాంబాబు గారిని చూడండి. అంబటి రాంబాబు గారు నాకు అర్థం కావట్లా, పుష్ప మూవీలో అల్లు అర్జున్ చెప్తే ఆ డైలాగ్కి వాల్యూ ఉందండి, మీరు చెప్తే దరిద్రం ఉందండి. అసలు ఏ విషయంలో తగ్గేది లేదండి? మహిళల గురించి అసభ్యకరంగా పోస్టులు పెట్టడంలో తగ్గేది లేదంటారా? సీఎంగా ఉన్న చంద్రబాబు గారిని అసభ్యకరంగా తిట్టడంలో తగ్గేది లేదంటారా? సొంత చెల్లిని పార్టీలోకి వెళ్ళి గెంటేయడంలో తగ్గేది లేదంటారా? సంధ్యా సుకన్యని వెనకాల నుండి వాటేసుకుంటా గిట్లని చెప్పి చెప్పడంలో తగ్గేది లేదంటారా? ఏ విషయంలో తగ్గేది లేదండి? ఇప్పుడు నేను చెప్పాలా, నిన్ను జైలుకి వెళ్ళి బయటికి రాకుండా చేయడంలో తగ్గేదిలే, మీ వైసీపీ పార్టీని ఆంధ్ర నుంచి గెంటేయడంలో తగ్గేదిలే, మీ జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి రాకుండా చేయడంలో తగ్గేదిలే, నీకైతే రాజకీయ జీవితం లేకుండా చేయడంలో తగ్గేదిలే. ఒకసారి ఈయన ఏ విధంగా చేస్తా ఉన్నాడో చూడండి. అంటే పోలీస్ వ్యాన్లో కూర్చొని వైసీపీ కార్యకర్తలని రెచ్చగొట్టేలా, వైసీపీ కార్యకర్తలు వాళ్ళు ఏంటి సగం మైండ్ ఉన్న వాళ్ళు, వీళ్ళు ఏం చేస్తే కదే అనుకొని రప్పా రప్పా గిట్లని చెప్పి అంటారు. అసలు ఏ విషయంలో అండి? ఇప్పటికీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు అంబటి రాంబాబుని సపోర్ట్ చేసుకుంటా వస్తా ఉన్నారు. వాళ్ళ కూతురు అయితే మౌనిక గారు, ఆమె అయితే మా నాన్నని అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు, అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు గిట్లని చెప్పి ప్రతిరోజు ప్రెస్ మీట్ పెడతా ఉన్నారు. ఈ వైసీపీ నాయకులంతా అంబటి గారి కూతురు మౌనికని పరామర్శించడానికి వెళ్తా ఉన్నారు. ఈ అంబటి రాంబాబు అయినా రాష్ట్రం గురించి పోరాడిండా లేకుంటే దేశం గురించి పోరాడిండా అక్రమ అరెస్ట్ చేయనీకి? అరే తప్పు చేసిండు, పోలీస్ కేసు చేసిండు, జైలు వెంబడి తిప్పుతా ఉన్నారు. ఈయన మళ్ళీ ఈయన అధికారంలో ఉన్నప్పుడు 2023లో సంక్రాంతి సంబరాలు గిట్లని చెప్పి ఎవరైతే పెన్షన్లు తీసుకునే వాళ్ళు ఉంటారో వీళ్ళ నియోజకవర్గంలో వాళ్ళందరి దగ్గర 200 200 తీసుకుని, అంటే 200 తీసుకుని వాళ్ళందరికీ లక్కీ డ్రా పెట్టిండు. ఆ డబ్బులు మొత్తం స్కామ్ చేసేసిండు, పాపం వాళ్ళకి పైసలు రావాల్సింది మొత్తం పోగొట్టేసిండు. ఆ కేసు కూడా ఇప్పుడు బయటకు వచ్చింది. ఈ అంబటి రాంబాబుని ఏ విషయంలో తగ్గనిస్తలేరు ఆ పోలీసులు అయితే. ఆ కేసు అయితే ఈ కేసు, ఈ కేసు అయితే ఆ కేసు, పోలీసుల మీద కొట్లాడికి పోయిండి నేనైతే. ఏ విధంగా చేస్తా ఉన్నాడు ఒకసారి చూడండి. రప్ప రప్పనా ఏం తగ్గలే తగ్గలే, వన్స్ మోరా ఏంటి ఇట్లాంటి వాళ్ళని ఫ్రెండ్లీ పోలీస్ నడుస్తూ ఉందిలే. కానీ హోంమంత్రి అనిత గారు ఒకసారి ఈయన మాట్లాడిన మాటలు ఒకసారి మీ దగ్గర యూట్యూబ్ కనుక ఫోన్ కనుక ఉంటే ఈయన మాట్లాడిన మాటలు ఒకసారి చూడండి. ఒకసారి చూసినాక ఈయనకి ఇట్లాంటి ట్రీట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం లేదండి. ఇట్లాంటి వాళ్ళని ఇట్లా ఫ్రెండ్లీ పోలీస్ చూసుకోవాల్సిన అవసరం అయితే అసలు. ఎట్లాంటి మాటలు మాట్లాడింది ఈయనని మళ్ళీ అందరూ అయ్యో అంబటి రాంబాబు చాలా మంచోడండి, అసలు అంబటి రాంబాబుని ఎందుకు అరెస్ట్ చేసిరండి ఈ పోలీసు వాళ్ళు, అంబటి రాంబాబుని ఎందుకు అరెస్ట్ చేసిరండి ఈ కూటమి నాయకులు గిట్లని చెప్పి ఓ తెగ బాధపడతా ఉన్నారు. ఇట్లాంటోడా ఇప్పటికీ ఎంత ఉంటుంది ఏజ్? ఒక 70 సంవత్సరాలు ఉంటుంది. 70 సంవత్సరాలు 20 సంవత్సరాలు అమ్మాయి కావాలి ఆయనకి. వెనకాల నుంచి పట్టుకుంటాడా, ముందర నుంచి పట్టుకుంటాడా, తగ్గేదిలే గిట్లని చెప్పి డైలాగులు కొడతాడా? ఇట్లాంటి డైలాగులు కొట్టి ఎంతోమంది కార్యకర్తల జీవితాలు నాశనం చేస్తా ఉన్నారు వీళ్ళు. పాపం వాళ్ళు ఏం తెలియకుండా బయటకు వచ్చేసరికి 2029లో రప్ప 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 గిట్లని చెప్పి డైలాగులు కొడతారు. అంటే వీళ్ళు చెప్పిన డైలాగులన్నీ ఫస్ట్ పేర్ని నాని మాట్లాడిండు, ఆ తర్వాత ఒక్కొక్క కార్యకర్త బయటకు వచ్చిండు 2029లో రప్ప రప్ప తగ్గేదేలే, జగన్మోహన్ రెడ్డి సింహం సింగిల్గా వస్తాడు, మీరందరూ కూటమి పందులేక వస్తారు గిట్లని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అరే ఏ విషయంలో నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి మంచి చేస్తుంటే ఇంత ఘోరంగా ఓడిపోకపోతుండే కదా. ఈయన కూడా అంబటి రాంబాబు మంత్రిగా ఉన్నాడు, పోలవరం కంప్లీట్ చేసా గిట్లని చెప్పన్నాడు.
చేసిందా? లేదు. ఈ వైసీపీ కార్యకర్త అంతే. ఒకసారి ఇక్కడ ఇంకొకటి చూడండి, పాపం వైసీపీ పేటీఎం కార్యకర్త శ్యామల మాత్రం Jagan Mohan Reddy గల్లాలో వాడికి చాలా కష్టపడతా ఉంది. లాస్ట్ టైం శ్రీరెడ్డి అనుకుంటా గట్టిగానే చేసింది, ఇప్పుడు మన యాంకర్ శ్యామలని గట్టిగానే వాడుకుంటా ఉన్నారు. ఏమని పోస్ట్ పెట్టిందంటే, 10 రూపాయలకి కోవా బన్ అమ్ముతున్నారని చుట్టుముట్టి ప్రశ్నించిన మన పరమ పవిత్ర జర్నలిస్టు 99 పైసలకే భూములు అమ్ముతున్నారని ప్రశ్నిస్తే ఎంతో బాగుంటుంది గిడ్డని చెప్పి పోస్టులు పెడతా ఉన్నావు. అమ్మ శ్యామల, సార్ యాంకర్ అని చెప్పి ఆ ట్యాగ్ ఎందుకు పెట్టుకుంటానో అర్థమవుతలే. ఇప్పుడు నువ్వు యాంకరింగ్ చేస్తలేవు, నువ్వు రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్నావు గిట్టని చెప్పి భ్రమలో ఉన్నావు. Jagan Mohan Reddy గారి గురించి డబ్బాలు కొడుతూ ఉన్నావు, కూటమి ప్రభుత్వం గురించి ఏది పడితే అది మాట్లాడేస్తా ఉన్నావు. 99 పైసలకి భూమి ఇస్తా ఉన్నారు గిట్టని చెప్పి మాట్లాడుతూ ఉన్నావు. ఆ 99 పైసలకి భూమి ఇవ్వడం వల్ల ఎంతమందికి జాబ్ ఆపర్చునిటీ వస్తుందో దాని గురించి ఎందుకు మాట్లాడతలేవు అమ్మా? సరే, ఈ యాంకర్ శ్యామల అన్నిటి గురించి మాట్లాడుతుంది కానీ ఆ లడ్డు గురించి మాట్లాడతలే. ఒకసారి మీరు మాట్లాడితే బాగుంటుందండి. మీరు బయటకు వచ్చి ఇలా పోస్టులు పెట్టడం కాదండి, మీరు బయటకు వచ్చి మాట్లాడితే బాగుంటుంది. నాకు ఈ యాంకర్ శ్యామల ఒకసారి ప్రశ్నలు పెట్టి అడిగి నేను వెళ్ళి యాంకర్ శ్యామల గారికి క్వశ్చన్ అడగాలి గిట్లని చెప్పనుంది. ఆ అంబటి రాంబాబు దగ్గరికి వెళ్ళి ఎందుకు పోలీస్ వాళ్ళలో కూర్చొని తగ్గేదిలే గిట్లని చెప్పన్నారని చెప్పి అడగాలని ఉంది. ఎందుకు అని ఉంటారు అంటే పోలీసులు గట్టిగా ఇచ్చుంటారా? మన ఈ యాంకర్ శ్యామల 99 పైసల గురించి మాట్లాడుతుంది, లడ్డు గురించి ఎందుకు మాట్లాడతలే గిట్లని చెప్పి యాంకర్ శ్యామలని అడగాలి గిట్లని చెప్పింది. ఈ వైసీపీ పార్టీ వాళ్ళని అందరూ ఒక్క దగ్గర కూర్చోబెట్టి ఒక్కొక్కరిని ఒక్కొక్క క్వశ్చన్ అడగాలి గిట్లని చెప్పింది. అధికారంలో ఉన్నప్పుడు ఈ పని ఎందుకు చేయాలి, మీది అధికారంలో ఉన్నప్పుడు ఇళ్ళ దగ్గర ఎందుకు డబ్బులు తీసుకున్నారు గిట్లని చెప్పి అన్ని క్వశ్చన్స్ వీళ్ళకి అడగాలి గిట్లని చెప్పింది. అప్పుడు వీళ్ళు ఎలాంటి విషయాలు చెప్తారో అందరికీ అర్థమవుతుంది. ఈ యాంకర్ శ్యామల ఎప్పుడో ఒకసారి బయటకు వస్తుంది, యాంకర్ కాదు కదా, ఈ అరే శ్యామల బయటకు వస్తుంది, ఏదో ఒకటి కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడేస్తుంది. కూటమి ప్రభుత్వం గురించి కాదమ్మా, పవన్ కళ్యాణ్ గారు రోడ్లు ఇప్పిస్తా ఉన్నాడు. ఏ రోజైనా చిన్నపిల్లలు పలానా Jagan Mohan Reddy మాకు రోడ్డు ఇప్పించండి గిట్లని చెప్పి ఏ రోజైనా మాట్లాడడం చూసిలా మీరు? ఏ రోజైనా పవన్ కళ్యాణ్ గారినే ఎందుకు అడుగుతా ఉన్నారు? చిన్న చిన్న పిల్లలు పవన్ కళ్యాణ్ గారు మంచిగా చేస్తా ఉన్నారు, నువ్వు పీపీపీ గిట్లని చెప్పి పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడతావు. ఏం చేయాలో ఆ జన సైనికులే వదిలేయాలి ఇంక నీ మీద, జన సైనికులే కరెక్ట్. సో ఏదేమైనా కానీ అంబటి రాంబాబు తగ్గేదేలే అంటా ఉన్నారు, పోలీసులు నిన్ను వదిలేదే గిట్లని చెప్పి అంటా ఉన్నారు. సో దీని మీద మీరు ఏమనుకుంటా ఉన్నారో కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో గిట్ల మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.